అభిప్రాయాల్ని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. నేను ప్రజలకు కూడా ఒకటే హామీ ఇస్తున్నా, మీ కాలికి ముళ్ళు గుచ్చుతే నా పంటితోని తీస్తా. kandi srinivasa reddy రుణం తీర్చుకునేది ఒకటే ఒక మార్గం ఉన్నది, ఆదిలాబాద్ ప్రజలకు సేవ చేయడమే. తమ బిడ్డలాగా ఆదిలాబాద్ ప్రజలందరూ తమ సొంత బిడ్డలాగా, వారింటి చిన్న కొడుకులాగా, వాళ్ళ సొంత తమ్ముళ్లాగా నన్ను భావించి నిండు మనసుతో ఆశీర్వదించిండ్రు. ఇదెంత పెద్ద అద్భుతమైనటువంటి ఘట్టం అంటే నా జీవితంలో అత్యంత సంతృప్తికరమైనటువంటి క్షణాలు ఈ ప్రచారం ఈ 2 సంవత్సరాల ప్రజా జీవితం. అందులో కాంగ్రెస్ పార్టీలో ఈ కొద్ది నెలలుగా మేము చేసినటువంటి ప్రచారం నా జీవితంలో మధురానుభూతులు, మధురమైనటువంటి సంఘటన. నేను 850 కోట్లు కంపెనీని కాలు మీద కాలేసుకొని నడిపినా కూడా నాకు ఇంత సంతృప్తి రాలే. నా ముఖంలో ఎప్పుడు చిరునవ్వు కూడా చెరగలేదు. ఎందుకంటే నచ్చిన పని చేస్తుంటే ఆ పనిలో ఇష్టం ఉంటుంది. అట్లనే ప్రతి తల్లి మనస్సు నా గెలుపు కోసం తపిస్తున్నది. ప్రతి తల్లి, ప్రతి అమ్మ మనసు నా గెలుపు కోసం కంది సీనన్న గెలవాలని కోరుకుంటున్నది. ప్రతి గుండె kandi srinivasa reddy గెలవాలని కోరుకుంటున్నది. ఇంతకంటే నేను ఎంత సంపాదించినా, ఎంత పోగొట్టుకున్నా నాకు పెద్ద విలువ లేదనిపిస్తున్నది. ప్రజల అభిమానం ముందట ఇవన్నీ కూడా దరిదాపులకు కూడా రాలేవు. కీర్తి ప్రతిష్టలు ఆదిలాబాద్ ప్రజలు నాకు ఒక మంచి గొప్ప పేరునిచ్చిండ్రు. ఆ పేరుని నిలబెట్టుకుంటా మీ బిడ్డగా ఎవరిని కూడా ఇబ్బంది పడకుండా నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీ బిడ్డలాగా మీ ఇంటికే అన్ని సంక్షేమ ఫలాల్ని తెచ్చే బాధ్యత నాది. అట్లాగే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారినటువంటి ఎమ్మెల్యే జోగు రామన్నని ఖచ్చితంగా మార్చాలి అనేటువంటి ఒక గొప్ప మార్పే నినాదంగా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్, ఎలక్షన్ ప్రచారం నడిచింది. అట్లనే ఏ ఊరికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా ప్రచారానికి అపూర్వ స్పందన లభించింది. మహిళలు, పిల్లలు.